ఏదైనా ఒక పార్టీ నాయకత్వం అదే పార్టీ నాయకుడి చేతిలో ఉంటుంది, అది సర్వసాధారణం కూడా. కానీ కడప జిల్లా టీడీపీ నాయకత్వం మాత్రం ఇప్పుడు బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి చేతిలో పెట్టారు చంద్రబాబు. వినడానికి ఇది వింతగానే ఉన్నా వాస్తవం. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా భూపేష్ రెడ్డి నియమితులయ్యారు. ఈయన స్వయాన ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు. ఇదే బాబాయ్ కోసం జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్ వదులుకున్నారు. ఓడిపోతాను అని తెలిసి కడప పార్లమెంట్ స్థానానికి పోటీ చేశారు. ఇదంతా తన బాబాయ్ ఆదినారాయణ రెడ్డి కోసమే చేశారు భూపేష్ రెడ్డి. ఇప్పుడు అదే భూపేష్ రెడ్డికి జిల్లా టీడీపీ పగ్గాలు అందించడం అంటే పార్టీని తీసుకువెళ్లి ఆదినారాయణ రెడ్డి చేతిలో పెట్టినట్టే కదా. టీడీపీ అత్యంత క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు అండగా నిలిచింది రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి కుటుంబం. రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది సీట్లు వైసీపీ సొంతం చేసుకుంది. కనీసం ఉనికి చాటుకోలేకపోయింది టీడీపీ. అప్పటి వరకు టీడీపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పార్టీని విడిచిపెట్టి వెళ్లిపోయారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా లబ్ధి పొందిన చాలా మంది నేతలు ఫుల్ సైలెన్స్ అయ్యారు. కొందరు వైసీపీ నేతలతో సర్దుబాటు చేసుకున్నారు. టీడీపీ జిల్లా పగ్గాలు తీసుకునేందుకు కూడా వెనకడుగు వేశారు. అటువంటి సమయంలో నేనున్నాను అంటూ ముందుకొచ్చారు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి. టీడీపీ కష్టకాలంలో ఉండగా పార్టీని విడిచిపెట్టి వెళ్లిపోయారు ఆదినారాయణ రెడ్డి. తన అన్న కుమారుడు భూపేష్ రెడ్డిని టీడీపీలో విడిచిపెట్టి తాను మాత్రం బయటకు వెళ్లిపోయారు. బీజేపీలో చేరితే వైసీపీ తన జోలికి రాదని భావించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైసీపీ గెలుస్తుందన్న భయంతో బీజేపీలోనే ఉండిపోయారు. పొత్తులో భాగంగా చివరి నిమిషంలో జమ్మలమడుగు అసెంబ్లీ టికెట్టు బీజేపీ నుంచి దక్కించుకున్నారు. అప్పటి వరకు టీడీపీలో కొనసాగుతున్న తన అన్న కుమారుడు భూపేష్ రెడ్డిని కడప పార్లమెంటు స్థానానికి పంపించారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసిన ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ వైసీపీ ఓడిపోయింది. మంత్రి పదవిపై వ్యామోహంతో కొద్ది రోజులకే టీడీపీలోకి ఫిరాయించారు. అలా చంద్రబాబు సర్కార్లో మంత్రి పదవి కొట్టేశారు. ఎప్పుడైతే టీడీపీ ఓడిపోయిందో అప్పుడే బీజేపీలో చేరారు. బీజేపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి సిఫార్సు మేరకు ఆయన అన్న కుమారుడు భూపేష్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు. దీన్ని ఎంత మాత్రం సహించుకోలేకపోతున్నాయి టీడీపీ శ్రేణులు. కడప జిల్లాలో టీడీపీ నిలబెట్టింది మాత్రం రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి. ప్రతికూల పరిస్థితుల్లో సైతం పార్టీ కోసం నిలబడింది ఆ కుటుంబం. కానీ ఇప్పుడు బీజేపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి కోసం టీడీపీ పగ్గాలు అందించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ అంతా ఆదినారాయణ రెడ్డి కోసమే అన్నట్లుంది జిల్లాలో పరిస్థితి. ఎప్పటినుంచో టీడీపీలో కొనసాగుతూ వస్తున్న వారిని కాకుండా వేరే పార్టీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి సిఫారసులకు తలొగ్గడం ఏంటని చంద్రబాబుపై టీడీపీ శ్రేణులు ఆగ్రహంగా ఉన్నాయి. కడప జిల్లాలో టీడీపీని నడిపేది బీజేపీ ఎమ్మెల్యే అంటూ సెటర్లు పడుతున్నాయి.